INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో దేవీ నవరాత్రి పూజా కార్యక్రమాల్లో జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి పాల్గొన్నారు. గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు ఇచ్చేసిన క్రాంతికి గ్రామ జనసేన నాయకులు కోరుకొండ అప్పారావు, మాగాపు రాజు ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. దసరా నవరాత్రి మహోత్సవాల్లో ఆరవ రోజు లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి చీర, జాకెట్ సమర్పించి ప్రత్యేక పూజలు చేపట్టారు. భక్త జన సందోహంతో బోనాల జాతర కన్నుల పండుగ జరిగింది. ఉదయం నుండి మహిళలు బోనాలు ఎత్తుకుని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం నుండి భాజా భజంత్రీలతో, వేద మంత్రాలతో బోనాలు ఎత్తుకుని గ్రామ పురవీధుల్లో ఊరేగారు. భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి ఉపవాస దీక్షతో ఏకధాటిగా ఎత్తిన బోనాలను మోస్తున్న భక్తులు ఊరేగింపుగా వెళ్లడంతో తిరుమాలి గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా బార్లపూడి క్రాంతి మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ ప్రజలందరూ పాడి పంటలతో, సుఖ సంతోషాలతో జీవించేలా ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నట్లు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్యనేడి సురేష్ కుమార్, బోస్ రాజు, దొడ్డా బుజ్జి, వలవల నాని, సిద్ధా శివ తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి రండి. ఓకే.
హలో. హలో.
వినాయకుడు ఎదురుండా పెట్టుకోండి. వినాయకుడికి కుంకుమ పెట్టుకోండి. దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి.
అవుతుంది. మరి గణపతి పూజ ప్రారంభమవుతుంది కాబట్టి
వినాయకుడు ఎదురుండా పెట్టుకోండి. వినాయకుడికి కుంకుమ పెట్టుకోండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా పత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. పత్తిపాడు నియోజకవర్గం తిరుమలలో ఈరోజు లలితాదేవి అవతారం సందర్భంగా బోనాలు ఎత్తడం జరుగుతుంది. దానికి నన్ను ఆహ్వానించారు.
ఈ కార్యక్రమం మనం అందరం కలిసి ప్రతి పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మన మెట్ట ప్రాంతంలో పాడి పంటలు బాగా పండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి దసరా శుభాకాంక్షలు. నమస్కారం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.